ఓం శాంతి. మార్చ్ మాసం యొక్క పత్రపుష్పము ఇప్పుడు మనం విన్నాము. ఈ పత్రపుష్ప అంటే లెటర్ బాబా యొక్క మధుబన్ నుండి దాది రతన్మోహిని గారు మన బ్రాహ్మణ పరివారానికి అందరికీ రాసినటువంటి ఈ పత్రాన్ని మనం ఇప్పుడు విందాము. సత్యతకు ధారణ కర్ పరమాత్మ ప్రత్యక్షతకే నిమిత్త బనో. సత్యతని ధారణ చేసి పరమాత్మ ప్రత్యక్షతకు నిమిత్తులుగా అవ్వండి. సత్యతని ధారణ చేసి పరమాత్మ ప్రత్యక్షతకు నిమిత్తులుగా అవ్వండి. ఇది దాది గారు రాసినటువంటి లెటరు. పరం ప్యారే అవ్యక్త మూర్త్ మాత్ పితా బాప్ దాదా కే అతి లాడ్లే, अपने ब्राह्मण जीवन की कल्चर द्वारा परमात्मा प्रत्यक्षता के निमित्त बनी हुई टीचर्स बहनें तथा देश विदेश के सर्व ब्राह्मण कुलभूषण भाई बहनें ईश्वरीय स्नेह संपन्न मधुर याद स्वीकार करना जी। పరమ ప్రియులైనటువంటి అవ్యక్త మూర్త్ మాత్ పితా బాప్దాదా యొక్క చాలా అల్లారుముద్దు మరియు బ్రాహ్మణ జీవితం యొక్క కల్చర్ ద్వారా, సంస్కృతి ద్వారా పరమాత్మ ప్రత్యక్షతకు నిమిత్తంగా అయినటువంటి టీచర్ అక్కయ్యలు మరియు దేశ విదేశంలో ఉన్నటువంటి సర్వ బ్రాహ్మణ కులభూషణులు అన్నయ్యలు మరియు అక్కయ్యలకు ఈశ్వరీయ స్నేహ సంపన్నంగా ఉన్నటువంటి మధురమైన స్మృతి స్వీకరించగలరు. बात समाचार। फरवरी मास में सभी ने शिव बाबा को प्रत्यक्ष करने के लिए सेवाओं की खूब धूम मचाई। त्रिमूर्ति शिव जयंती के पहले से ही सेवाओं की खूब धूम मचाई है, जिसके समाचार मिलते रहते हैं। सभी को शिव जयंती के पावन पर्व की मुबारक के साथ बेहद सेवाओं की बहुत बहुत बधाई। ఆ తర్వాత సమాచారం ఏంటంటే, ఫిబ్రవరి మాసము అందరూ శివబాబాని ప్రత్యక్షం చేయడానికి సేవలు చాలా ఎక్కువ చేసినటువంటి సమయము. త్రిమూర్తి శివజయంతి కంటే ముందు నుండే సేవలు చాలా పెద్ద ఎత్తున జరిగాయి. దాని సమాచారాన్ని మనం వింటూనే వచ్చాము. అందరికీ శివజయంతి యొక్క పావన పర్వదినోత్సవం యొక్క ముబారక్ అంటే శుభాకాంక్షలతో పాటు బేహద్ సేవలకు కూడా చాలా చాలా శుభాకాంక్షలు. बाबा तो कहते, बच्चे आपको बहुत बहुत सभ्यता के साथ सत्यता को सिद्ध करना है, इसलिए आपके बोल में स्नेह भी हो, मधुरता और महानता भी हो।
బాబా అంటూ ఉంటారు, పిల్లలు మీరు చాలా చాలా సభ్యతాపూర్వకంగా ఉంటూ సత్యతని సిద్ధం చెయ్యాలి. ఎందుకంటే మీ యొక్క మాటల యొక్క స్నేహం ఉండాలి, మధురత మరియు మహానత కూడా ఉండాలి. మాటల్లో స్నేహము, మధురత మరియు మహానత అంటే గొప్పతనం ఉండాలి. సత్యత భీ హో లేకిన్ స్వరూప్ కి నమ్రత భీ హో. సత్యత కూడా ఉండాలి, దాంతోపాటు స్వరూపం యొక్క నమ్రత కూడా ఉండాలి. निर्भय होकर अथॉरिटी से बोलो, लेकिन बोल मर्यादा के अंदर हो। अथॉरिटी और नम्रता दोनों के बैलेंस की कमाल दिखाओ। నిర్భయత ఉండాలి, నిర్భయతతో పాటు దాంతోపాటు ఇంకేముండాలి, అధికారత్వము యొక్క మాటలు ఉండాలి. కానీ అధికారిగా ఉండటం అంటే ఎలా అంటే అలా కాదు. అదే అంటున్నారు, మర్యాద లోపల ఉండాలి. అథారిటీ మరియు నమ్రత రెండిటి యొక్క బ్యాలెన్స్ అనేటువంటిది చాలా అద్భుతాన్ని చేస్తుంది. అథారిటీ ఉండాలి, దాంతోపాటు నమ్రత చిత్తంగా ఉండాలి. యహీ బాప్ की प्रत्यक्षता का साधन है, क्योंकि आप बच्चे बहुत बहुत रॉयल हो। आपका बोलना, देखना, चलना, खाना पीना, उठना बैठना, हर कर्म में सत्यता और सभ्यता दिखाई दे। ఎందుకని దాది అంటున్నారు, మాటలు ఎలా ఉండాలి, మర్యాదపూర్వకంగా ఉండాలి, దాంతోపాటు అంటే అథారిటీగా ఉండాలి, దాంతోపాటు నమ్రచిత్తంగా కూడా ఉండాలి. ఇదే ప్రత్యక్షతకు సాధనం ఉంది. ఎందుకంటే మీరు పిల్లలు చాలా చాలా రాయల్ ఉన్నారు. మీ యొక్క మాట్లాడటము, చూడటము, నడవటము, తాగటము, తినడము, కూర్చోవడము, లేవటము, ప్రతి కర్మలో సత్యత మరియు సభ్యత అనేటువంటిది కనిపించాలి. हमारी शुभ भावना हमारी शुभ कामना का बीज ही है నిమిత్త భావ్ और నిర్మాణ భావ్. మన యొక్క శుభ భావన మరియు శుభకామనకు బీజం ఏంటి అంటే నిమిత్త భావము మరియు నిర్మాణ భావము. హద్ కా మాన్ నహి లేకిన్ నిర్మాణ్. హద్దు యొక్క పేరు కాదు, గౌరవం కాదు, ప్రతిష్ట కాదు, కానీ నిర్మాణ్గా ఉండాలి. ఎలాంటి అభిమానము అహంకారం లేకుండా ఉండాలి. సత్యత की परख है संकल्प, बोल, कर्म, संबंध, संपर्क सब में दिव्यता की అనుభూతి होना. సత్యతకు పరఖ్ అంటే దాని యొక్క రుజువు ఏంటి అంటే సంకల్పాలు, మాటలు, కర్మలు, సంబంధ సంపర్కాలు అన్నిట్లో కూడా దివ్యత యొక్క అనుభూతి జరగాలి. कोई कोई कहते हैं मैं तो सदा सच बोलता हूँ, लेकिन बोल व कर्म में अगर दिव्यता नहीं है तो दूसरे को वह सच सच नहीं लगता, क्योंकि सत्यता की शक्ति से दिव्यता को धारण करो.
కొంతమంది అంటూ ఉంటారు, నేను సదా సత్యమే చెప్తాను అనేటువంటిది. కానీ మాటలు మరియు కర్మల్లో ఒకవేళ దివ్యత్వం లేదనుకోండి, ఇతరులకి సత్యంగా ఉన్నట్టు అనిపిస్తుంది, సత్యమే మీరు చెప్పేది అంటారు. కాబట్టి సత్యతా శక్తి దివ్యతని కూడా ధారణ చేయండి. సత్యతా శక్తి ఒకటే కాదు, దివ్యత కూడా ఉండాలి. కుచ్ భీ సహన్ కర్నా పడే ఘబరావో నహీ. దివ్యత ఉండాలి అంటే దాంట్లో ఇంకో గుణాన్ని దాటి చెప్తున్నారు. ఏమంటున్నారు? ఏమి సహించాల్సి వచ్చినా గాభరా పడకండి. సత్య సమయ ప్రమాణ్ స్వయం సిద్ధ హోగా. సత్యం అనేది సమయ ప్రమాణంగా అదంతకదే సిద్ధమవుతుంది, మనం సిద్ధం చేయాల్సిన అవసరం లేదు. बाप दादा को बच्चों की सच्ची दिल ही पसंद आती है, क्योंकि जिसमें सच्चाई होता है उसमें सफाई रहती है, वह క్లీన్ అండ్ క్లియర్ रहते हैं. బాప్దాదాకు పిల్లల యొక్క సత్యమైన హృదయం చాలా బాగా అనిపిస్తుంది. ఎందుకంటే ఎవరిలో అయితే సత్యత ఉంటుందో వారే సఫాయి అంటే స్వచ్ఛంగా కూడా ఉంటారు. అంటే వారే క్లీన్ మరియు క్లియర్. సత్యత స్వచ్ఛత రెండు ఉంటాయి. लेकिन कई बच्चों ने अज्ञान की शक्ति क्रोध को अच्छी तरह से अपना संस्कार बना लिया है। उस संस्कार को बीच बीच में यूज भी करते, फिर माफ़ी भी लेते रहते। కానీ కొంతమంది పిల్లలు అజ్ఞానం యొక్క శక్తి ఏదైతే క్రోధం ఉందో దాన్ని మంచిగా తన సంస్కారంగా చేసేసుకున్నారు, క్రోధాన్ని తమ సంస్కారంగా చేసుకున్నారు. ఆ సంస్కారం అనేటువంటిది మధ్య మధ్యలో యూజ్ అవుతూ ఉంటుంది. అంటే కోపం చేసుకుంటూ ఉంటారు, ఆ తర్వాత ఇతరులతో క్షమ అడుగుతూ ఉంటారు. బాబా చాహతే హై మేరే బచ్చే అబ్ హర్ గుణ కో హర్ జ్ఞాన్ की బాత్ కో సంస్కార్ బనాయే తో స్వతః సభ్యత ఆతి జాయేగి. బాప్దాదా ఏం కావాలని అనుకుంటారంటే నా పిల్లలు ఇప్పుడు ప్రతి గుణంలో ప్రతి జ్ఞానం యొక్క విషయంలో సంస్కారంగా చేసుకోవాలి, అప్పుడు స్వతహాగా సభ్యత అనేటువంటిది వస్తూ ఉంటుంది. జైసే బాప్ కో गॉड is truth कहते हो, ऐसे आप बच्चों का भी हर संकल्प हर बोल सत्य हो, तब कहेंगे సత్యవచన్ మహారాజ్. ఎలా అయితే బాబాని గాడ్ is truth అని అంటారో అలా మీరు పిల్లలు కూడా ప్రతి సంకల్పము ప్రతి మాట సత్యంగా ఉండాలి, అప్పుడే అంటారు సత్యవచన్ మహారాజ్ అని. तो बोलो हमारे मीठे मीठे भाई बहनें ऐसी సత్యత को ధారణ కియా है ना. కాబట్టి చెప్పండి, నా మధురాతి మధురమైన అన్నయ్యలు అక్కయ్యలు ఇలాంటి సత్యత యొక్క శక్తిని ధారణ చేశారు కదా. अभी तो होली का पावन पर्व समीप आ रहा है, इसलिए होली सो होली। अभी हम सब तो मीठे बाबा के हो लिए, तो बेटी को बिंदी लगाओ और संपूर्ण पावन बनकर सच्ची सच्ची होली मनाओ.
ఇప్పుడైతే హోలీ యొక్క పావన పర్వదినం సమీపంగా వస్తుంది. ఇప్పుడైతే మనం హోలీ అయిపోయాము, బాబావారిగా అయిపోయాము. అయిపోయామంటే ఇంకా బాబావారిగా అయిపోయినట్టే. ఇప్పుడు మనమందరము బాబావారిగా అయిపోయాము కాబట్టి గడిచిపోయిన దానికి బిందువు పెట్టండి. సంపూర్ణ పావనంగా అయ్యి సత్య సత్యమైనటువంటి హోలీని జరుపుకోండి. శ్రేష్ఠ సంస్కార్ మిలన్ కే హోలీ మనాతే ఏక్ దో కో అప్నే శ్రేష్ఠ సంఘ్ కా రంగ్ లగాओ. శ్రేష్ఠ సంస్కారాల యొక్క మిలనం యొక్క హోలీని జరుపుకుంటూ ఒకరికొకరు శ్రేష్ఠ సాంగత్యం యొక్క రంగుని వేసుకోండి. ऐसे అనేక ఆధ్యాత్మిక रहस्यों से भरे हुए इस पावन पर्व की आप सबको बहुत बहुत दिल से बधाई हो. ఇలాంటి అనేక ఆధ్యాత్మిక విషయాలతో రహస్యాలతో నిండి ఉన్నటువంటి పావన పర్వదినోత్సవం యొక్క మీ అందరికీ చాలా చాలా హృదయపూర్వకంగా శుభాభివందనలు. बाकी मधुबन घर में तो बहुत अच्छी अव्यक्त मिलन की रिमझिम चल रही है. ఇక మిగిలినటువంటిది మధువనం గురించి. మరి మధువనంలో చాలా బాగా అవ్యక్త మిలనం యొక్క ఆ మెరుపు అనేటువంటిది కనిపిస్తూ ఉంది. దేశ్ విదేశ్ కే హజారో బాబా కే బచ్చే మధుబన్ ఘర్ మే ఆకర్ ఖూబ్ రిఫ్రెష్ హో రహే హే. దేశ విదేశం నుండి వచ్చినటువంటి వేలాది బాబా యొక్క పిల్లలు మధువన్ ఇంట్లో వచ్చి చాలా మంచిగా రిఫ్రెష్ అవుతూ ఉన్నారు. यहाँ का शुद्ध शक्तिशाली वायुमंडल, ब्रह्मा बाप की तपस्या स्थली, उनकी चरित्र भूमि, कर्म भूमि सभी को విశేష అనుభూతియా కరా దేతి హై. మరి ఇక్కడ శుద్ధమైనటువంటి శక్తిశాలి వాతావరణము, బ్రహ్మాబాబా యొక్క తపస్యా స్థలము, వారి యొక్క చరిత్ర భూమి, కర్మభూమి అందరికీ విశేష అనుభూతుల్ని చేస్తూ ఉంటుంది. डबल विदेशी भाई बहनें भी फरवरी मास में पूरे वर्ष के लिए मधुबन में ही आकर सेवाओं की प्लानिंग करते हैं। డబల్ విదేశీ అన్నయ్యలు మరియు అక్కయ్యలు కూడా ఫిబ్రవరి మాసంలో పూర్తి సంవత్సరం కోసము అందరూ అక్కయ్యలు అన్నయ్యలు అన్ని దేశాల వాళ్ళు మధుబన్లో రావడం జరుగుతుంది. మరియు పూర్తి సేవ యొక్క ప్లానింగ్ సంవత్సరానికంతా ప్లే ప్లానింగ్ మధుబన్లోనే జరుగుతుంది. अच्छा, आप सबका स्वास्थ्य ठीक होगा। सभी को बहुत बहुत याद ईश्वरीय सेवा में बीके रतन मोहिनी। మరి ఇక మంచిది, అందరి యొక్క ఆరోగ్యం కూడా బాగా ఉండవచ్చు. అందరికీ చాలా చాలా స్మృతులు మరియు ఈశ్వరీయ సేవలో దాది రతన్మోహిని గారు వారు ఈ లెటర్ మనందరికీ పంపించారు. సత్యత మరియు సభ్యత రెండింటిని అవలంబించడానికి కోసము ఈ మాసము అవ్యక్త ఇషారాలు కూడా ఉన్నాయి. మరి ఇలాంటి స్థితిని ఈ హోలీ మాసము, ఉగాది పండుగ ఉన్నటువంటి మాసము, దీంట్లో మనమందరము ఇలా తయారయ్యే పురుషార్థం చేద్దాము. అచ్చా, ఓం శాంతి.